హలో అండి, bellam Paramannam ఎలా చేసుకోవాలో చూద్దాము. అమ్మమ్మల కాలంలో చాలా సులువుగా అప్పటికప్పుడు చాలా tasty గా చేసుకునే ఈ bellam Paramannam అన్నది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. చల్లారిన తర్వాత కూడా చక్కగా ఇలా జారేటట్టుగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. ఈ bellam Annam అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు రైస్ని బాగా కడగాలన్నమాట. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత రైస్ మునిగేంతవరకే వాటర్ పోసుకుని ఈ గిన్నెని మనం పక్కన పెట్టుకోవాలి. మనం bellam Paramannam తయారు చేసుకోవడానికి మందంగా ఉన్నటువంటి ఒక పాత్ర తీసుకుని మూడు గ్లాసులు మనం పాలు పోసుకోవాలి. ఇలా మూడు గ్లాసులు పాలు పోసుకున్న తర్వాత రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి ఐదు గ్లాసులండి, మూడు గ్లాసుల పాలు, రెండు గ్లాసుల నీళ్లు చక్కగా సరిపోతాయి అన్నమాట. ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెని పెట్టుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మనం పాలను మొదటిగా మరిగించుకోవాలి. కాసేపటికి మనకి పాలు మరగడం స్టార్ట్ అయ్యి ఇలా పొంగు వస్తుందన్నమాట. చూడండి ఇలాగా. ఇలా ఎప్పుడైతే ఒక పొంగు వచ్చింది అని మనకు తెలుస్తుందో వెంటనే ఇందాకలా మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని తీసేసి బియ్యం మాత్రమే వేసుకుని బియ్యాన్ని ఉండలు ఎక్కడ లేకుండా చక్కగా కలుపుకున్న తర్వాత మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు మూత పెట్టినట్లయితే దగ్గరే ఉండి చూసుకుంటే కలుపుకోవాలి, లేకపోతే పాలన్నీ కూడా బయటికి పొంగిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని దగ్గరే ఉండి మనం కలుపుకోవాలండి, లేకపోతే మనకి పాలన్నీ కూడా బయటికి పొంగిపోయి వచ్చేస్తాయన్నమాట. కాసేపటికి మనకి చక్కగా బియ్యం ఉడికిపోయి ఉంటాయన్నమాట మెత్తగా. పాలు కూడా చూడండి ఇంకిపోయాయి కదా. ఒకసారి కలుపుకుని చూపిస్తాను చూడండి దగ్గర నుంచి రైస్ మనకి ఎంత బాగా ఉడికిపోయిందో. మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళు చక్కగా సరిపోతుంది. అన్నం కూడా మనకి మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిపోతే Paramannam చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైతే అన్నం మనకి మెత్తగా ఉడికిపోయింది అని తెలుస్తుందో మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ రైసే వేసుకున్నాం కనుక ఒక అర టేబుల్ స్పూన్ యాలకు పొడి వేసుకుని యాలకు పొడి రైస్ మొత్తానికి పట్టేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర తురుముకున్నటువంటి బెల్లం వేసుకోవాలి. అప్పుడే తీపి అన్నది చక్కగా సరిపోతుంది. మనం ప్రసాదాలు చేసేటప్పుడు తీపి కొద్దిగా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, మరి చప్పగా ఉంటే బాగోదు. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర తురుముకున్నటువంటి బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయాలి. స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలండి. మీరు స్టవ్ ఆన్ చేసి వేసుకున్నట్లయితే పాలు విరిగిపోతాయి. ఆఫ్ చేసిన తర్వాతనే బెల్లం వేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలకి బెల్లం చూడండి కాస్త కరిగింది కదా. ఇప్పుడు గరిటెతోని ఈ విధంగా కలుపుకుంటే రైస్ మొత్తానికి కూడా ఈ బెల్లం బాగా పడుతుందన్నమాట. ఈ విధంగా మనకి పాలు కూడా విరిగిపోవు, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకున్నాం కదా కనుక. చూడండి, చూస్తుంటేనే మనకి తెలిసిపోతుంది కదా.
ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గుళ్ళో ప్రసాదాలు తినేటప్పుడు మంచి సువాసన, తినే కొలదే ఇంకా తినాలనిపిస్తుంది, మంచి రుచిగా ఉంటుందండి. మనకి ఆ రుచి రావాలంటే పచ్చకర్పూరం అన్నది చిటికెడు వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా వేసుకోవద్దండి, చిటికెడు ఇలా నలుపుకుని వేసుకోవాలన్నమాట. గుడిలో తినే ప్రసాదం ఎలా అయితే మంచి సువాసన కమ్మగా ఉంటుందో అలానే మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది పచ్చకర్పూరం. తర్వాత ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక రెండు పెద్ద స్పూన్ల నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇలా నెయ్యి వేసుకుని స్టవ్ ఆన్ చేసి నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత కిస్మిస్ అలానే జీడిపప్పు కూడా వేయించుకోవాలి. సింపుల్గా పాతకాలంలో చేసుకునే ఈ bellam Paramannam అన్నది మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా మనం ఇలా జీడిపప్పును వేసుకుంటే కాస్త వేగుతాయండి. తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని రెండు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్నటువంటి బెల్లం అన్నంలో వేసుకోవడమేనండి. సింపుల్గా చేసుకునే ఈ bellam Paramannam బాగుంటుంది. ఒకసారి కుదిరినట్లయితే మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. పండుగలప్పుడు అస్సలు హడావిడి లేకుండా ఏదైనా sweet తినాలి అనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మనకు బెల్లము అలానే పాలు ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి ఎంత జారేటట్టుగా ఉందో. చల్లారిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీలో క్రీమీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే జారిపోయేలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఉగాదికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మీకు గిన్నెలో వేసి కూడా చూపిస్తాను చూడండి. ఇది చల్లారిన తర్వాత కూడా అలానే ఉంటుందన్నమాట. మనం Paramannam వండిన తర్వాత కాస్త చల్లారిందండి. ఇది చల్లారిన తర్వాత కూడా గిన్నెలో వేస్తే చూడండి ఇలా జారేటట్టుగానే ఉంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది. Thank you for watching.